జయ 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 ప్రియ భారత జనయేత్రి దివ్యధాత్రి. జయ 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 ప్రియ భారత జనయిత్రి దివ్యధాత్రి. జయ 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 శత సహస్ర నర నారీ హృదయ నేత్రి. జయ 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 శత సహస్ర నర నారీ.
ఈ కాన్స్టిట్యున్సీ ఎస్సీ కాన్స్టిట్యున్సీలో ప్రతి ఎస్సీ వాళ్ళు నిజంగా భారతీయ జనతా పార్టీ పక్క ఉండాలి, ఉంటారని నేను ఎందుకు గట్టిగా చెప్తున్నా అంటే, బాబాసాహెబ్ అంబేద్కర్ కోసం పంచతీర్థాలు కట్టిన ఏకైక నాయకుడు అండి. కాంగ్రెస్ బొమ్మలు లేక పొగపొట్టి మరి బయటికి తీసుకొచ్చేసిన అంబేద్కర్ గారిని ఆహ్వానించి మంచి గౌరవం ఇచ్చింది నరేంద్ర మోడీ గారు. కాబట్టి రాష్ట్రంలో ప్రతి ఒక్కరు నరేంద్ర మోడీ గారు ఇచ్చిన మంచి సంకల్పానికి ఆదర్శంగా.
అలా ప్రతి బూత్ నందు బూత్లో ఉన్న సభ్యుల ఇంటికి స్వయంగా వెళ్ళి సభ్యత్వ నమోదు కార్యక్రమం చేసుకుంటున్నారు కార్యకర్తలు. ప్రజలు కూడా ఎంతో ఆనందంగా ముందుకు వస్తున్నారు. దానికి కారణం గత పది సంవత్సరాల నరేంద్ర మోడీ గారి పాలన, భారతదేశ అభివృద్ధి, అలాగే ప్రపంచ దేశాల్లో మేటి నాయకుడు మోడీ గారిని చూసి ప్రతి ఒక్కళ్ళు ముందుకు వస్తున్నారు. అలాగే ఆంధ్రప్రదేశ్లో కూడా భారతీయ జనతా పార్టీ ముందంజలో ఉండాలన్న ప్రజలు ఆకాంక్షిస్తున్నారు. తిరువూరు నియోజకవర్గంలో గతంలో పదమూడు వేల పైచీలకు ఉన్న మెంబర్షిప్ ఈసారి దానికి మూడింతలు నలభై నుండి.
ఇతర దేశాలు మన మన వైపు చూస్తున్నారు అంటే మన భారతదేశం ఎంత గొప్ప స్థాయిలో ఉందో మీ అందరికీ ఇప్పుడు తెలుస్తుంది. పన్నెండవ స్థానంలో ఉన్న భారతదేశం ఈరోజు ఐదవ స్థానానికి వచ్చింది అని అంటే అది మన ప్రియ ప్రధాని నరేంద్ర మోడీ గారి చలవేనని, ఈ భారతదేశానికి ఒక కారణ జన్ముడు మన కోసము భారతీయ జనతా పార్టీలోని మన మన యొక్క మనలో దేశ ప్రజల యొక్క మనో మనో ఇష్టాన్ని మనందరికీ మనందరికీ కాపుదలగా ఉంచటం అన్నది చాలా చిన్న విషయం కాదు. అదే విషయంలోని అన్ని రాష్ట్రాల్లో జరుగుతున్నట్టు మన తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో కూడా భారతదేశ బీజేపీ సభ్యత్వ నమోదు కార్యక్రమాలు చేపట్టారు. ఎందుకంటే గతంలో రెండు వేల పంతొమ్మిదిలో చేసిన సభ్యత్వాల కన్నా కూడా ఇప్పుడు కొత్త వేవ్ నడుస్తుంది అని చెప్పదలుచుకున్నాం. ఏంటంటే మనకి ఎన్టీఆర్ జిల్లాకి వచ్చిన అధ్యక్షులు అడ్డూరి శ్రీరామ్ గారి నేతృత్వంలోని పశ్చిమ నియోజకవర్గము ఎమ్మెల్యేగా ఉన్న సుజనా చౌదరి గారిని గెలవటము, అంతేకాకుండా మనకున్న ఎన్టీఆర్ జిల్లాలో ఉన్న వనరులతో పోల్చుకుంటే ఇప్పుడున్న అధ్యక్షుడి నేతృత్వంలోని చాలా గొప్ప స్థాయిలో ఉందని చెప్పి మేమందరం కూడా గర్వపడుతున్నాము. అంతేకాకుండా జిల్లాలో ఉన్న ఏడు అసెంబ్లీలలో కూడా భారతీయ జనతా పార్టీ కూడా అత్యధిక మెజారిటీతో కూడా కూటమి అభ్యర్థుల్ని గెలిపించటము ప్రతి అందుట్లో నేతృత్వంలోనే ఇక్కడ ఉన్న తిరువూరు అసెంబ్లీ కూడా అలాగనే ఇక్కడ కూటమి అభ్యర్థి కూడా అత్యధిక మెజారిటీతో కూడా బాగా మా భాగస్వామిలో గెలవటం అనేది కూడా మాకు సంతోషకరము. ప్రజలందరూ.
ఈ సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని పండుగ ప్రారంభమై చాలా రోజులైనా కూడా మన ముఖ్యంగా ఎన్టీఆర్ జిల్లాలో కొంత ఆలస్యంగా ప్రారంభించడం జరిగింది. ఈ విజయవాడ వరదల వల్ల కానీ లేకపోతే తిరువూరు విష్ణుపేట ఏరియాలో కూడా వరద ముంపు అధికంగా జరగడం, రకరకాల జ్వరాలు బారిపడటం, డెంగ్యూ, రకరకాల వైరస్ ఫీవర్లు వీటన్నిటితో ప్రజలు సఫర్ అవుతున్న సందర్భంగా గత రెండు మూడు రోజుల నుంచి మాత్రం సభ్యత్వ నమోదు కార్యక్రమం ఇక్కడ తిరువూరు నియోజకవర్గంలో జోరందుకుంది. పోయినసారి అంటే రెండు వేల పంతొమ్మిదిలో ఇదే సభ్యత్వం తిరువూరు నియోజకవర్గం నుంచి పదమూడు వేల నాలుగు వందల యాభై ఐదు మంది బీజేపీ సభ్యత్వం తీసుకున్నారు. ఇదే ఈ ఒక్కటే నిదర్శనం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈరోజు కూటమి అధికారంలో ఉంది అంటానికి కారణం భారతీయ జనతా పార్టీ యొక్క బలం, మోడీ గారి మీద ప్రజలకు ఉన్న విశ్వాసం, నమ్మకం. అదేవిధంగా ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య రాజకీయ పార్టీ అయిన భారతీయ జనతా పార్టీలో ఎప్పుడెప్పుడు జాయిన్ అవుదామని చెప్పి చాలా మంది ఎదురు చూస్తున్నారు. అటువంటి వాళ్ళందరికీ ఇది ఒక శుభ అవకాశం. భారతీయ జనతా పార్టీలో జాయిన్ అవ్వాలి అనుకునే వాళ్ళు one eight double zero double zero two zero two four అనే నెంబర్కి మిస్డ్ కాల్ ఇస్తే వెంటనే ఒక లింక్ వస్తుంది. ఆ లింక్ ఓపెన్ చేసి ఎవరికి వాళ్ళు వాళ్ళకి సంబంధించిన సమాచారాన్ని నమోదు చేసుకోవడం ద్వారా ఈ సభ్యత్వాన్ని పూర్తి చేయవచ్చు. కాబట్టి ఈ అవకాశాన్ని తిరువూరు నియోజకవర్గ ప్రజలందరూ కూడా సువర్ణ అవకాశంగా తీసుకుని పార్టీలో జాయిన్ అవ్వాల్సిందిగా ప్రతి ఒక్కరిని సాదరంగా భారతీయ జనతా పార్టీ కుటుంబంలోకి ఆహ్వానిస్తారు.